నమస్తే Devu Telugu Vlogs family సభ్యులందరికీ మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులకి స్వాగతం, సుస్వాగతం. సో మనం గత కొంతకాలంగా సేంద్రియ వ్యవసాయం మరియు ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క అవసరం సంబంధించి మనం చాలా చర్చలు పెట్టుకున్నాము. ఇదే ప్రయాణంలో భాగంగా మనం గతంలో శివ అగ్రి ఎంటర్ప్రెన్యూర్ తోటి మనం మాట్లాడడం జరిగింది. సో ఇదే ప్రయాణంలో భాగంగా నేను ఈరోజు మరొక వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. సో ప్రకృతి వ్యవసాయంలో కూడా అతను చేసేటువంటి సేవలు, అతను చేసేటువంటి కార్యక్రమాలు గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. నిజంగా అతడు ఒక వ్యక్తి అనే బదులు ఒక శక్తి అనొచ్చు. సో ఈ మాటకు అర్థం మీకు తర్వాత తెలుస్తుంది. సో ఈరోజు ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి చేసే కార్యక్రమాల గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, సో అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వ్యవసాయం మానవ మనుగడకి ఆధారమైనటువంటి ఈ సేద్య రంగం ప్రస్తుతం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకి ప్రకృతి వ్యవసాయమే పరిష్కార మార్గంగా భావించి ఈ ప్రకృతికి సేవ చేస్తూ తన చుట్టూ ఉన్న సమాజానికి సహజ సిద్ధమైన పంట ఉత్పత్తులని అందించాలన్నటువంటి అతని దృఢ సంకల్పం అతన్ని ఓ ఆదర్శవంతమైన రైతుగా, వ్యక్తిగా, మనలో ఒకడిగా ఎదిగిన అతనే గోల్కొండ భాస్కర్. వరంగల్ జిల్లా శాయంపేట మండలం రాజక్కపల్లె గ్రామానికి చెందిన ఈ భాస్కరుడు గురించి అతని మాటలోనే విందామా మరి?
లక్ష్మి, లక్ష్మీ పాప, ఇందా దా.
నమస్తే అందరికీ. సో ఇతనే మన భాస్కరుడు. సో ఇందాక చెప్పినట్టు ఇతను ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తి.
వస్తే.
ఎందుకంటే పైన సూర్యభగవానుడు ప్రపంచానికి వెలుగునిస్తే ఈ భాస్కరుడు మనకు శక్తిని ఇస్తున్నాడు. ఎందుకో మీకు వీడియో చివరిలో మీకే తెలుస్తుంది. నమస్తే భాస్కర్, స్వాగతం, సుస్వాగతం.
నమస్తే.
సో చాలా సంతోషంగా ఉంది. సో మీతోటి ఇలా కూర్చోవడం, మీతోటి ఇలా మాట్లాడడం, ప్రకృతి వ్యవసాయం గురించి మీతో మాట్లాడే అవకాశం రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉన్నది.
Thank you.
అసలు ఎందుకు మీకు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనేటువంటి ఆలోచన అసలు ఎందుకు వచ్చింది? అంటే మీకు జరిగినటువంటి సంఘటనలు, దీంట్లోకి రావడానికి గల ప్రేరణ ఏంటి? ఒకసారి నాతో పాటు ఈ వీడియో చూసే వాళ్ళతో పంచుకునే అవకాశం మీరు ఇస్తారని చూస్తున్నాను.
తప్పకుండా తప్పకుండా.
అయితే నేనెందుకు ప్రకృతి వ్యవసాయం వచ్చినానంటే, మా గ్రామంలో ఏమంటారు 23 ఏళ్ళ కిందట మా అమ్మ నాన్న
హ్మ్. హ్మ్. అంటే 23 ఇయర్స్ బ్యాక్ విషయం ఇది మీరు చెప్పేది.
బ్యాక్ ఈ అధిక రసాయనాలతోటి ఈ వ్యవసాయం చేయలేక అప్పుల పాలైపోయేసి మేము అక్కడ ఉండడానికి వీలు లేకపోవడం వల్ల, ఉపాధి లేకపోవడం వల్ల అమ్మ నాన్న హైదరాబాద్కి వచ్చిండు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ ఇండస్ట్రీ ఏరియాలో ఉంటూ మేము ఇక్కడ ఉండేవాళ్ళం.
హ్మ్. ఓకే.
సో నా ఏమంటారు, నా బాల్యం అంతా ఇక్కడ గడిచింది.
హ్మ్.
సో ఇండస్ట్రీ ప్రాంతంలోనే గడిచింది.
ఆ!
నేను ఆఫ్టర్ డిగ్రీ తర్వాత నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన.
ఓకే.
నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత నేను ఒక హోటల్లో చెఫ్గా పనిచేసేవాడిని.
హ్మ్. హ్మ్.
అక్కడ చెఫ్గా పనిచేసినప్పుడు ఏమైందంటే, మేము వండే ఆహారం కానీ, మేము తినే ఫుడ్ కానీ, మేము కస్టమర్లకు ఇచ్చేటప్పుడు ఏంటంటే అలా అనేక రకమైన మన మందులు, కెమికల్స్ కలిపి ఇచ్చేవాళ్ళం.
అవును. అవును. హ్మ్. అవును.
అందులో ఏమంటారు, మన మటన్ కానీ చికెన్ కానీ ఇట్లాంటివి కూడా దాదాపు మన ఇంట్లో ఒక రోజు ముందు మన ఇవాళ ఉదయం వండుకున్నదే రేపు తినం.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటిది ఒక 8 నెలలు 10 నెలల పాటు అలాగే నిల్వ ఉంటుండే.
హ్మ్.
సో నేను అందులో పనిచేసినప్పుడు ఏమైందంటే, నేను ఎక్కువ తినడం ద్వారా ఏమైందంటే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి నాకు.
ఆ! ఓకే.
సో నేను అట్లా ఒక 8 నెలలు నేను ఒక 65 కేజీలు ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
దాదాపుగా 103 కేజీలు 104 కేజీలు పెరిగిన.
హ్మ్.
సో నాకు దాని ద్వారా ఏమైందంటే, అరే ఇది కాదు నా జీవన విధానం, ఇది కాదని చెప్పేసి నా హెల్త్ గురించి నేను మామూలుగా ఇంటర్నెట్ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు అప్పుడు ప్రకృతి వ్యవసాయం గురించి విన్నాను నేను.
ఆ! హ్మ్. ఓకే.
సో మనం ప్రకృతి వ్యవసాయం చేయాలి, కనీసం మనం తినే ఆహారమైనా కానీ మనం మంచి ఆహారం తినాలి అనే ఉద్దేశంతో నేను చేసిన ఉద్యోగాన్ని మానేసి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం వైపు రావడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, మీకేంటంటే అంటే మీరు అంటే ఈ పట్టణ ప్రాంతాల్లోని ఆహారపు అలవాట్లు, అంటే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు తీసుకునే ఆహారం, వాడు ఆహారపు అలవాట్ల వల్ల నష్టపోయిన వ్యక్తి అతనికి స్వీయ అనుభవం అయింది కాబట్టి, సో, తనకి ఏంటంటే నేనే ఇంత నష్టపోతున్నా. సో, నాతో పాటు నా కుటుంబం, నా సమాజం కూడా ఇట్లానే జరుగుతుందనే ఉద్దేశంతోటి సో, తనకి ఆ ఆలోచన అలా మొదలైందని చెప్తున్నారు మనకు భాస్కర్ గారు. సో, అసలు మీకు ఈ ఆలోచన మొదలైనప్పుడు సో, మీకు మీ ఆలోచనకి సో, పునాది వేసింది ఎవరు? అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి మీకు సలహాలు గాని, మీకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తులు ఎవరు? లేకుంటే ఏదన్నా ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నారా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి?
నేను నేర్చుకున్నాను.
హ్మ్.
నేను ప్రకృతి వ్యవసాయం దాని గురించి విన్నప్పుడు మా గురువు వచ్చేసి శివప్రసాద్ రాజు గారు.
హ్మ్. ఆ! శివప్రసాద్ రాజు గారు. ఓకే. హ్మ్.
సో ఇదే ప్రకృతి వ్యవసాయం గురించి ఎంతో మంది యువత శిక్షణ ఇచ్చేవాడు.
హ్మ్. ఓకే.
సో నేను కూడా నేర్చుకున్నా, నేను అతని దగ్గర నేర్చుకున్నా.
ఆ! ఓకే.
సో నేను అతని దగ్గర నేర్చుకున్న తరుణంలోనే అక్కడ మొట్టమొదటిసారిగా ఏంటంటే, మన ప్రకృతి వ్యవసాయం ఒకటే కాదు, దేశీ విత్తనంతో మనం వ్యవసాయం చేయాలి అనే మొట్టమొదటిసారి నేను అక్కడ విన్నా నేను.
హ్మ్. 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 ఓకే. హుహు.
సో నేను దేశీ విత్తనం గురించి నేను తెలుసుకున్నా, అసలు ఏంటి దానివల్ల ఉపయోగాలు ఏంటని చెప్పేసి నేను తెలుసుకొని, ఆ తర్వాత ప్రకృతి వ్యవసాయం ఒకటే కాదు, ఆ ప్రకృతి వ్యవసాయాన్ని మనం దేశీ విత్తనంతో చేసినప్పుడు మాత్రమే పరిపూర్ణమైన వ్యవసాయం చేసినట్టు అని చెప్పేసి నేను నేర్చుకోవడం జరిగింది అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే భాస్కర్ గారు, అంటే మీరు ఆలోచన చేసింది ఎన్ని, ఒక 5 years back అంటే మీకు ఆలోచన వచ్చింది 6 సంవత్సరాల కింద భాస్కర్కి ఆలోచన వచ్చింది.
6 సంవత్సరాల కిందట. 6 సంవత్సరాల కింద.
అంటే 6 సంవత్సరాలు అంటే దాదాపు మనకి ఇక్కడ దగ్గర దరిదాపులోనే. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ రంగం ఎలా ఉందంటే చాలా ఒడిదుడుకులు. అంటే వ్యవసాయం అంటేనే అదేదో నేరం చేసినట్టుగా చూసేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అటువంటి పరిస్థితులలో భాస్కర్కి నిజంగా అటువంటి ఆలోచన రావడం చాలా గొప్పతనం. ఎందుకంటే వ్యవసాయం అంటేనే లాభం లేదు, వ్యవసాయం అంటేనే నేరం, అసలు వ్యవసాయం చేస్తూ అసలు దేనికి పనికిరాడు అనేటువంటి పరిస్థితులలో భాస్కర్కి నిజంగా అటువంటి ఆలోచన వచ్చిందంటే కల్తీ ఆహారం తినడం ద్వారా దానికి స్వయంగా అనుభవమైంది కాబట్టి ఆ ఆలోచన చాలా బలంగా నాటుకుపోయింది. సో దానికి ఏంటంటే తన యొక్క గురువు ఎవరు మీకు ఫస్ట్ చెప్పింది?
శివప్రసాద్ గారు.
శివప్రసాద్ గారు. సో నిజంగా ఆ గురువు గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అతనికి వచ్చినటువంటి ఆలోచనకి పునాది వేసి ఆ దిశగా ప్రయాణం చేసే విధంగా భాస్కర్ని ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితానికి పునాది వేసినందుకు నిజంగా అతనికి ధన్యవాదాలు చెప్పాలి. భాస్కర్ చెప్పు, అసలు అంటే నువ్వు ఈ పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు నిజంగా నువ్వు ఎదుర్కొంటావని అనిపించింది నీకు, అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు నీకు తెలుసు, అసలు వ్యవసాయం ఎట్లుంది, దాని కథ ఏంది, దానికి నష్టం కష్టం అంతా తెలుసు.
హ్మ్. తెలుసు.
ఇవన్నీ తెలిసి కూడా అసలు చెయ్యాలే, ఎట్లయినా చేయాలని చెప్పేసి నీకు ఎట్లా నీకు కలిగింది ప్రేరణ?
హ్మ్. అంటే నాకెట్లా అనిపించిందంటే, మనకు వ్యవసాయం చేసి మనకి ఎటువంటి జీవితం లేదు, మనకి ఎటువంటి బ్రతుకు లేదు, ఎటువంటి ఆదాయం లేదు, సంపద లేదు అనేసి మనం అనుకుంటున్నాం.
ఆ, ఉమ్, ఆ, అవును. ఉమ్,
అంటే నేను ఇక్కడ ఏం ఫీల్ అయినానంటే, నాకు నిజమైన సంపద అంటే నా ఆరోగ్యం నాకు అనిపించింది.
ఉమ్, ఓకే. అచ్చా.
నాకు నిజమైన సంపద ఏదంటే నా కుటుంబ సభ్యులకు నేను మంచి ఆహారాన్ని అందించాలి, వాళ్ళు ఆరోగ్యంగా చూసుకోవాలి.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
సో ఇంక దాంతో పాటుగా నా చుట్టూ ఉండే వాళ్ళకు కనీసం నా స్నేహితులకు కానీ, లేకపోతే నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకైనా మంచి ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం వైపు రావడం జరిగింది.
ఉమ్, ఓకే. ఉమ్, అచ్చా. ఉమ్, ఓకే.
ఇప్పుడున్న పరిస్థితులలో ఏ అమ్మ నాన్న కూడా మనకు వ్యవసాయం చేయడానికి ఎవరు ఒప్పుకోవట్లే.
ఉమ్, అవును.
మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే.
ఆ,
నా ఇంట్లో వాళ్ళు మా మస్తు ఏమన్నారంటే, 23 ఏళ్ళ కిందట మేమే వ్యవసాయం చేసి మేము వదిలేసి హైదరాబాద్కి వచ్చి బతుకుతున్నాము, నీకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం తెలియదు, నువ్వెట్లా వ్యవసాయం చేస్తావురా అని చెప్పేసి నాకు వచ్చింది క్వశ్చన్స్ వచ్చినాయి.
ఉమ్. <laughs> ఉపాధి కోసం వచ్చిళ్ళు. అవును. ఉమ్, ఓకే. ఉమ్,
మళ్ళీ దాంతో పాటుగా నాకు 2 ఎకరాల పొలమే ఉంది నాకు, అది కూడా ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే నాకు అవైలబుల్ ఉంటుంది.
అవును. ఉమ్, ఓకే.
సో నేను వ్యవసాయాన్ని పూర్తిగా నమ్ముకున్నప్పుడు నా జీవనాధారం కావాలి కదా నాకు.
ఉమ్, అవును.
సో నేను ఏం చేసినా అంటే, నేను ఫస్ట్ టైం నా సొంత పొలంలో చేయలేదు, నేను వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళేసి నేను వర్క్ చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
ఈ యొక్క organicfarming చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో నేను వాళ్ళ పొలంలోకి వెళ్ళేసి అక్కడ ఏమంటారు ఈ మందులు కషాయాలు తయారు చేసుకుంటూ అక్కడ ఏమంటారు నేను వర్క్ చేసేవాడిని.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఓకే.
అలా చేస్తూ నా కుటుంబానికి నేను డబ్బులు పంపేవాడిని.
ఉమ్,
ఆ తర్వాత మెల్లగా ఇంట్లో వాళ్ళు ఒప్పించి నా సొంత భూమిలో కూడా నేను చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
నేను
ఆ, ఓకే, పర్లేదు.
ఓకే భాస్కర్ గారు, సో చాలా సంతోషం. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, అంటే మీకు ఎదురైన పరిస్థితులు దాంట్లోంచి మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. బట్ ఇటువంటి గడ్డు పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలన్నటువంటి ఆలోచన నిజంగా అభినందనీయం. ఓకే, బట్ ఈ ప్రకృతి వ్యవసాయంలో కూడా అంటే మీ విన్నది ఏంటంటే మీరు దేశీ విత్తనాల పైన పనిచేయడం, అంటే దేశీ విత్తనాల యొక్క అభివృద్ధి, దేశీ విత్తనాలను అభివృద్ధి పరిచి మీ చుట్టూ ఉన్న రైతులకు కూడా అందజేయడం అనేది మేము విన్నాము.
హ్మ్. హ్మ్.
అసలు ఈ దేశీ విత్తనాల ద్వారా ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది సో అసలు ఏంటి మీకు దానిపైన మీరు పని చేయాలన్నటువంటి ఉద్దేశం ఏంటి దాని వెనకాల?
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇక నేనెందుకు దేశీ విత్తనం గురించి చేస్తున్నానంటే, నాకు ఇదివరకు దేశీ విత్తనం గురించి నాకేం తెలీదు నాకు.
ఏం తెలియదు. ఓకే.
ఆ! అయితే నేనెందుకు చేస్తున్నా అంటే, మా గురువు శివప్రసాద్ రాజు గారు.
శివప్రసాద్ రాజు గారు. ఓకే.
హ్మ్. నేను అతన్ని చూసి నేర్చుకున్నా. అంటే అతను ఎందుకు చేస్తున్నాడంటే, ఇప్పుడు మనం తింటున్న ఆహారం మొత్తము హైబ్రిడ్ ఆహారం మనం.
హైబ్రిడ్కి సంబంధించినటువంటి.
ఇప్పుడు మన వెజిటబుల్స్ గానీ, రైస్ గానీ మనకు హైబ్రిడ్.
ఓకే. ఓకే.
మనకి హైబ్రిడ్ మనకి ఎలా తెలియదు మనకు? మనకు ల్యాబ్‌లో కొన్ని ఏమంటారు? జన్యు మార్పిడి పద్ధతి వల్ల ఏర్పడిన విత్తనము ఈ యొక్క హైబ్రిడ్ విత్తనం.
ఓకే.
సో, నీకు ఇందులో నీకు ఎటువంటి పోషకాలు ఉండవు. ఎటువంటి జీవం ఉండదు. ఇది ఒక ల్యాబ్‌లో తయారైనటువంటి విత్తనం. నీకు ఇది కేవలం అధిక దిగుబడి కోసం మాత్రమే పనిచేస్తది.
ఓకే.
నీకు హైబ్రిడ్ విత్తనంతో పండిన పంట ద్వారా నీకు ఒళ్ళొస్తది, పొట్టొస్తది తప్ప గాని, నీకు మనిషిలో ఎటువంటి పోషకాలు ఉండవు. ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ ఉండదు.
ఓకే.
నేను చెప్పాలంటే జీవం కూడా ఉండదు.
అచ్చా.
మనకు ఉండదు. సో, ఇంకొకటి ఏంటంటే మనకు హైబ్రిడ్ విత్తనాలు ఈ సంవత్సరం వేసుకున్న విత్తనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు పనిచేయదు. నేను దేశీ విత్తనంలోనే నేను ఎందుకు ఎక్కువ వర్క్ చేస్తున్నాను, దాని మీద ఎందుకు చేస్తున్నా అంటే, మనకు పూర్వం తీసుకుంటే మన తాతలు, మన ముత్తాతలు అంటే మన ఫాదర్స్ కాదు, మన తాత ముత్తాతలు ఆ రోజుల్లో మొత్తము మన దేశీ విత్తనమే.
ఓకే. అవును.
మనకి దేశీ విత్తనం ఏంటంటే మనకు భగవంతుడు ఇచ్చిన విత్తనం మనకి ఇది.
ఓకే.
దీన్నే మనం అందరం నాటు రకాలు, నాటు విత్తనం అని చెప్పేసి మనం అంటూ ఉంటాం.
నాటు రకాలంటారు. అవును. నాటు విత్తనాలు అంటారు. అవును. హ్మ్.
సో, దాన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నా అంటే, ఆ రోజుల్లో మన ముత్తాతలు, మన తాతలు ఒక సంవత్సరం పండించుకున్న పంటలో మంచి నాణ్యమైన విత్తనం తీసుకొని దాన్ని నెక్స్ట్ ఇయర్ వాడుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
సో, అలాంటి పెట్టుబడి అనేది బాగా తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
సో, నేను ఎందుకు ఇంకా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నా అంటే, మన దేశీ విత్తనంతో మన పండిన ఆహారంలోనే అన్ని రకాల పోషకాలు, ఒక జీవం ఉంటుంది మనకు.
ఆ! హ్మ్. ఓకే.
సో, అటువంటి ఆహారంతో మనం ఆరోగ్యం ఉండగలుగుతాం. మనకు ఈ యొక్క హైబ్రిడ్ విత్తనం ద్వారా మనకు ఎటువంటి ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
సో, దాని ద్వారా ఏంటంటే నేను ఎక్కువ మంది ప్రచారం చేస్తున్నాను. చాలా మంది రైతులకు కూడా నేను ఈ విత్తనాన్ని ఫ్రీగా ఇస్తున్నాను.
ఓకే.
నేను ఎందుకు ఇస్తున్నా అంటే, చాలా మంది రైతులకు నేను ఈ విషయం చెప్తున్నా, చాలా మంది నన్ను ఇదేంద్రా బాబు అని చెప్పేసి చాలా మంది నన్ను ఇది చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
సో, నేను ఏం ఆలోచించానంటే ఇట్లా కాదు, మనకు అందరికీ ఆరోగ్యం కావాలంటే నేను రైతులకు ఈ ఒక విషయం చెప్పేటోడిని, మీరు కమర్షియల్గా మీరు ఎటువంటి పంటనైనా వేసుకోండి, కాకపోతే మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ అమ్మ నాన్న కోసం మీరు ఆరోగ్యంగా ఉండాలంటే,
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీరు దేశీయ విత్తనంతో పండించిన ఆహారం మాత్రమే తినండి. అర్థమైందా? నువ్వు డబ్బుల కోసం సంపాదించుకోవడానికి కోసం కమర్షియల్గా పత్తి చేసుకుంటావా, లేకపోతే ఇంకోటి వేసుకుంటావా, పొగాకు వేసుకుంటావా, లేకపోతే వేరే వేసుకుంటావా, నువ్వు అమ్ముకోవడానికి చేసుకో.
హ్మ్.
సో నీ కుటుంబం కోసం కనీసం హాఫ్ ఎకరా కానీ పావు ఎకరంలో నువ్వు ఈ యొక్క దేశీయ విత్తనంతో పండించి విత్తనంతో మీరు న్యాచురల్ ఫార్మింగ్లో ఫార్మింగ్ చేసుకోండి.
హ్మ్. ఓకే.
ఆ ఆహారాన్ని మీరు తినండి.
హ్మ్. ఓకే.
సో అనేది నా ముఖ్య ఉద్దేశం. నేను దీని మీద మా సైడు, మా గ్రామం పక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎన్నో గ్రామాల్లో కూడా నేను అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది.
ఆ! హ్మ్. ఓకే.
అయితే మా గురు శివప్రసాద్ రాజు గారు ఈ యొక్క విత్తనాన్ని, ఇది అంతరించిపోతున్న విత్తనాలు ఇవన్నీ.
అవును.
ఈ రోజులలో మనకు వ్యవసాయం చేసే వాళ్ళే ఎవరు లేరు మనకు.
హ్మ్. అవును.
సో అట్లాంటిది నీకు దేశీయ విత్తనం పండించే వాళ్ళు ఎవరున్నారు?
హ్మ్.
మనకు రామాయణం మహాభారతం టైంలో దాదాపు 1,00,000-1,50,000 రకాలు మన దేశీయ విత్తనాలు మనకు ఉండేది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అవి ఎవరు చేయకపోవడం వల్ల అంతరించిపోతున్నాయి.
అంతరించిపోయింది. హ్మ్.
సో ఇప్పుడు ఉన్న మన పరిస్థితులే ఇలాగుంటే, ఇప్పుడు హైబ్రిడ్ విత్తనం వల్ల మనం తిన్న ఆహారం వల్ల మనకు అనేక రోగాలు, డయాబెటిక్, ఆ క్యాన్సర్, ఈ క్యాన్సర్ అని చెప్పేసి షుగర్లు ప్లస్ రకరకాల రోగాలు వస్తున్నాయి.
ఓకే. అవును. అవును.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
ఈ హైబ్రిడ్ విత్తనం ద్వారానే. సో ఇప్పుడు మన జనరేషన్ ఇప్పుడున్న పరిస్థితులే ఇలాగుండి, మరి నెక్స్ట్ భవిష్యత్ తరాల పరిస్థితి ఏంటి మరి?
ఆ! ఓకే.
సో నా వంతుగా నేను భవిష్యత్ తరాల కోసం నేనేమైనా చేయాలనుకున్నప్పుడు ఏందిరా భయ అంటే, ఈ అంతరించిపోతున్న విత్తనాలను నేను కాపాడుతూ నేను భవిష్యత్ తరాలకు అందించాలి, వాళ్ళకు ఆరోగ్యాన్ని అందించాలి.
హ్మ్. ఓకే. ఆ!
ఇది నాకు ఈ ప్రేరణ కలిగించింది మా గురు శివప్రసాద్ రాజు గారు.
శివప్రసాద్ గారు. ఓకే.
నాకు మెయిన్గా వచ్చేసి నాకు.
అవును.
సో ఈ విత్తనం కాపాడుతూ 10 మందికి నేను ఇస్తున్నా.
హ్మ్. సరే భాస్కర్ గారు, చాలా సంతోషం. చాలా అంటే మిమ్మల్ని సో అభినందించాలి ఈ విషయంలో. సో మరి ఈ దేశీ విత్తనాలు అంటున్నారు కదా! అసలు మీరు అంటే ఎన్ని రకాల విత్తనాలు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి? అంటే దాంట్లో వరి రకాలు ఎన్ని ఉన్నాయి? లేకుంటే మిగతా పంట రకాలు ఎన్ని ఉన్నాయి? ఒకవేళ మీతో పాటు, నాతో పాటు ఈ చుట్టూ ఉండే రైతులు కావాలనుకుంటే సో మీ దగ్గర అసలు ఎన్ని రకాల ఈ దేశీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి మీకు?
నా దగ్గర ప్రస్తుతానికి వచ్చేసి మన వరిలో ఒక 115 వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి.
ఆ! 115 రకాలు.
ఇందులో మన నవారా అని, ప్లస్ రక్తశాలి అని, ఇలా రకరకాల సిద్ధ సన్నాలు అని చెప్పేసి, లేకపోతే కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇందులో మనకు రెడ్ రైస్ ఉన్నాయి, బ్లాక్ రైస్ ఉన్నాయి, వైట్ రైస్ ఉన్నాయి, బ్రౌన్ రైస్, ఇలా చాలా రకరకాలుగా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఒక్కొక్క రోగానికి సంబంధించిన వాటి కూడా మనకు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
మనకు ఇదివరకు పూర్వము మన రామాయణ మహాభారతం టైంలో మనకు ఏ వయసులో ఉండేవాళ్ళు, మనకు పుట్టిన బిడ్డ నుంచి
ఓకే. హ్మ్.
పండు ముసలి వరకు.
సచ్చే ముసలుడి వరకు కూడా ఏ టైంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి రకం తీసుకోవాలో కూడా మన దగ్గర మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఆ! ఎటువంటి ఆహారం తీసుకోవాలి? హ్మ్. ఓకే.
సో ఇటువంటి వాటిని మనం కాపాడుకోవాలి ఈ రోజు.
హ్మ్.
అందుకే చెప్తున్నా కదా, ఈ హైబ్రిడ్ విత్తనాల ద్వారా వచ్చిన తర్వాత మనకు ఎటువంటి లాభం లేదు.
అవును.
మనకు కేవలం మన పొట్ట ఈ బొజ్జలు వస్తే కన్ను వస్తే తప్ప కానీ ఎటువంటి ఇమ్యూనిటీ లేదు.
హ్మ్. హ్మ్.
మనం చూసుకుంటే కోవిడ్ టైంలో కూడా చూసుకుంటే చాలా మందికి మనకు ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల, మనుషులు ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల చాలా మంది అనేక మంది ప్రజలు చనిపోవడం జరిగింది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకు ఇది జరిగిందంటే మనం తినే ఆహారంలో జీవం లేదు.
హ్మ్.
అంతెందుకండి, నా ఫ్రెండ్స్ ఇప్పుడున్న జనరేషన్లో చూస్తే, మా స్నేహితులు చూసుకున్నా కానీ దాదాపు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి 8-10 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళ పిల్లలు లేరు.
ఓకే. హ్మ్. హ్మ్. సంతానం కలగలేదు.
ఎందుకు?
ఓకే.
మన మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్స్ లేవు, ఆడవాళ్ళలో సరైన అండాలు లేవు.
హ్మ్.
ఎందుకంటే జీవం ఉన్న కణాలు లేవు.
హ్మ్. ఓకే.
ఇదంతా ఏం కారణం ఏంటి?
హ్మ్.
మనం తీసుకునే ఆహారమే, ఆ జీవశక్తి లేదు.
ఆహారంలో జీవశక్తి లేదు.
ఇది ఎందువల్ల అవుతుంది?
హ్మ్. ఓకే.
హైబ్రిడ్ విత్తనాల ద్వారా, హైబ్రిడ్ ద్వారా పండించిన ఆహారం మనం తీసుకోవడం ద్వారా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే భాస్కర్ గారు. సో మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా సో ప్రకృతి వ్యవసాయంలో దేశీయ విత్తనాలు వాడితే వచ్చేటువంటి ప్రయోజనాలు మీరు చాలా చక్కగా వివరించారు. సో చాలా చాలా అభినందనీయం. మరి ఇప్పుడు సేద్యం చేసేటువంటి రైతులలో చాలా వరకు ఏంటంటే ఈ యూరియాలు, పెస్టిసైడ్స్, రసాయనాలు బాగా వాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా మనకి ఈ ప్రకృతి వ్యవసాయంలో అంటే మీరు ఏమన్నా రసాయనాలు వాడతారా? అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఏమైనా పద్ధతులు, ఎటువంటి పద్ధతులు అవలంబిస్తారు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి?
ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే మనకు ప్రకృతి వ్యవసాయంలో మనం ఎటువంటి రసాయనిక మందులు గిట్ల మనం ఏం వాడలేదు.
ఓకే.
ఇక్కడ మనకు ప్రకృతిలో దొరికేటటువంటి వస్తువులతోటి మాత్రమే మనం తయారు చేసుకొని మన పంట పొలాలకు మనం ఉపయోగిస్తాం.
ఓకే. హ్మ్. ఓకే.
ముఖ్యంగా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో మనం ముఖ్యమైనది మనకు ఆవు.
హ్మ్.
ఏది? దేశీ ఆవు మాత్రమే.
దేశీయ ఆవు. ఓకే. ఆ!
దేశీ ఆవు మూత్రంతో, ఆవు పేడతోటి, అది జీవామృతం కానీ, లేకపోతే అగ్నాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, ఇట్లాంటి మందులు, కషాయాలు, ప్లస్ ఇంకొకటి ఏమంటారు ఐఎంఓ అని, IMO OHN lab, And fish amino, ఇట్లాంటి రకరకాల మందులు మనకు ఎంతో మంది మనకు ఇవన్నీ మనకు ఆల్రెడీ ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, సుభాష్ పాలేకర్ కానీ, డాక్టర్ చౌహాన్కు గారు కానీ మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో నేనేం చేస్తానంటే ఎటువంటి కెమికల్ మందులు లేకుండా ఏ టైంలో మనం ఏ టైంలో పంట దశలో మనం ఎటువంటి మందులు ఇవ్వాలి, మనం ఎట్లా చేసుకోవాలి అన్న దాని మీద నేనే ప్రత్యక్షంగా అన్ని రకాల మందులు, కషాయాలు అవన్నీ నేనే తయారు చేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నేను తయారు చేసుకొని నా పంట పొలాలకు ఇస్తూ ఉంటాను.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే నాకు నేను తయారు చేసుకున్న ఒక్కటే కాదు, అవసరం ఉన్న రైతులకు కూడా ఏమంటారు, నేను వెళ్ళి వాళ్ళకు ఇలా చేసుకోవాలని చెప్పేసి
హ్మ్. ఓకే.
అంటే మీరు తయారు చేస్తూ సో వాళ్ళకు కూడా మీరు వాళ్ళకి కావాల్సినట్టుగా మీరు కూడా సప్లై చేస్తారనమాట. అంటే మీరు తయారు చేసి కూడా
సప్లై చేస్తాను, వాళ్ళకి నేర్పిస్తుంటాను.
వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారు. ఓకే భాస్కర్ గారు, సో ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి సో మీరు అంటే మీరు అవలంబించే పద్ధతులు, దానికి ఉపయోగపడేటువంటి ఈ కషాయాలు ఏవైతే మీరు చెప్పారో ఇంతకుముందు, అంటే గోమూత్రం, ఆవు పేడ అవన్నీ వాడి మీరు తయారు చేస్తున్నారు కదా, సో అవి మీరు వెళ్ళి కొంతమందికి శిక్షణ ఇస్తారు రైతులకి.
ఉమ్, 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 ఉమ్.
మరి అటువంటి అవకాశం లేనటువంటి రైతులకి సో మీరు ఏమైనా కషాయాలు తయారు చేసి ఇచ్చే అవకాశం ఉందా?
ఆ,
సపోజ్ ఇప్పుడు నేను చేస్తా వ్యవసాయం, కానీ నాకు అటువంటి అవకాశాలు లేవు.
ఉంది. ఉమ్, ఆ,
సో నాకు మీ దగ్గర నుంచి ఎటువంటి మీకు రసాయనాలు కావాలి నాకు నా వ్యవసాయానికి.
ఇస్తున్నా, నేను ఇస్తున్నా అండి.
సో మీ నుంచి మాకు సహకారం, మీ నుంచి మాకు అటువంటి కషాయాలు వచ్చే అవకాశం ఉందా?
ఉంది ఉంది. నేను అంటే ఇప్పుడు మనం ఏమంటే ఇప్పుడు అవకాశం ఉండి ఇప్పుడు అన్ని వనరులు ఉన్న వాళ్ళకేమో నేను వెళ్ళి వాళ్ళకి నేర్పించి జరుగుతుంది వాళ్ళకి.
చెప్పండి. అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకు శిక్షణ ఇచ్చి అవి ఎలా తయారు చేసుకోవాలని శిక్షణ ఇస్తారు.
ఆ, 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 అవుతుంది. కానీ ఇప్పుడు ఎక్కడెక్కడో వేరే వేరే జిల్లాలో ఉండే రైతులు ఉంటారు.
ఓకే. అవును,
అయితే వాళ్ళకు naturalfarming చేయాలని చెప్పేసి వాళ్ళకు మంచి ఆహారం తినాలనే ఒక ఆకాంక్ష ఉంటుంది.
ఆలోచన ఉంటుంది.
బట్ వాళ్ళు వేరే వేరే చేస్తూ ఉంటారు, అంటే వాళ్ళు ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు.
ఓకే.
బట్ ఇవన్నీ కషాయాలు తయారు చేసుకుని కూర్చోవాలంటే వాళ్ళకు అంత ఇది ఉండదు, అంత అవకాశం, టైం ఇవన్నీ ఉండవు.
అవును. ఓకే.
అట్లాంటి వాళ్ళకు కూడా నేను ఈ యొక్క ఆర్గానిక్ మందులు అంటే naturalfarming సంబంధించిన మందులను నేనే కషాయాలు తయారు చేస్తుంటాను.
ఓకే.
అది అగ్నాస్త్రం కానీ, జీవామృతం కానీ, ఐఎం, ఓహెచ్ అనేసి మన పంటలకి ఎప్పుడు ఏ దశలో ఎటువంటి మందులు ఇవ్వాలని చెప్పేసి అన్ని రకాల మందులు దాదాపు ఒక 20 రకాల మందులు నేనే తయారు చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో ఇది అవసరం ఉండే రైతులకు నేను ఎంతో మందికి ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది.
ఓకే.
అంతేకాకుండా కూడా మనకు హైదరాబాద్లో, మనకు అర్బన్ ప్రాంతంలో కూడా వాళ్ళ ఆహారం వాళ్ళు తినే విధంగా కొంతమంది ఇంటి మీద ఆకుకూరలు, కూరగాయలు పండించుకునే వాళ్ళు కూడా ఉన్నారు,
ఓకే. అంటే మిద్దె వ్యవసాయం ఈ మధ్యలో వస్తుంది.
ఉన్నది. సో ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకు ఇంటికాడ వాళ్ళకు ఆమూత్రం, ఆపేడ వేరే వేరే ఆకులు ఇవేం దొరకవు.
ఓకే. అవును. అవును.
సో నేను అట్లాంటి వాళ్ళు కూడా నేను ఇక్కడ హైదరాబాద్లో కూడా చాలా మందికి ఈ అర్బన్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు కూడా నేను ఎంతో మందికి ఈ యొక్క మందులు, కషాయాలు ఇవన్నీ నేను అందించడం జరిగింది వాళ్ళకి.
ఓకే. ఓకే.
అంటే ఇందులో ఒక విషయం ఏంటంటే నాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇది ఒక ఉపాధి లాంటిది.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వచ్చే యువతకు చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఎంతో మంది రైతులు ఇవన్నీ తయారు చేసుకోలేకపోతున్నారు, చాలా మంది తయారు చేసుకోలేకపోతున్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మాలాంటి యువత ఏంటంటే ఇట్లాంటి వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు వ్యవసాయం ఒకటే కాకుండా ఇట్లాంటి నేర్చుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇట్లా అవకాశం ఉండే వాళ్ళకు మనం సప్లై చేసుకోవచ్చు.
ఓకే.
మనం ఇది ఒక ఉపాధి అవకాశమే, మనకు ఒక ఇది ఇన్కమ్ సోర్సే.
ఓకే.
సో ఇప్పుడు నేను ఫార్మింగ్లో నాకున్న 2 ఎకరాల మీద నేను మొత్తం ఆధారపడలేను కదా.
అవును.
సో నేను ఇట్లాంటివి కూడా నేను చేస్తూ ఉంటాను.
ఓకే.
ఏవైనా వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఆర్డర్ పెడితే కూడా నేను వాళ్ళ పొలంలోకి వెళ్ళి కూడా అన్ని రకాల మందులు కషాయాలు తయారు చేసి ఏదేది ఎప్పుడెప్పుడు కొట్టాలని చెప్పేసి కూడా వాళ్ళకు నేను అని చెప్పడం జరుగుతూ ఉంది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇది ఒక నాకు ఒక ఉపాధి అవకాశం లాంటిది.
ఓకే. ఆ,
సో నాకు నేనే సృష్టించుకున్నాను నేను ఇది.
ఉమ్. ఓకే భాస్కర్ గారు, చాలా సంతోషం. సో మీరు అంటే ప్రకృతి వ్యవసాయానికి ప్లస్ అంటే మీతో పాటు మీ చుట్టూ రైతులు కూడా మీరు చేసేటువంటి కృషి, మీరు చేసేటువంటి సో ఈ కార్యక్రమాలు నిజంగా చాలా చాలా అభినందనీయం. సో మిమ్మల్ని తప్పకుండా అప్రిషియేట్ చేయాల్సిందే. సో మీరు చూస్తున్నారు కదా, సో ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేయాలి అని అనుకునే వాళ్ళు, లేకుంటే చేస్తున్న వాళ్ళు, సో మీకు ఏమైనా సలహాలు, సూచనలు, దానికి సంబంధించినటువంటి ఏమైనా ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి కషాయాలు కావాలనుకుంటే తప్పకుండా మీరు భాస్కర్ని సంప్రదించవచ్చు.
తప్పకుండా.
సో ఇతను ఎన్నో కార్యక్రమాలు అంటే తను డెవలప్ అవడమే కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి రైతులు కూడా ఎదగాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు, అటువంటి అవకాశం లేని వాళ్ళకి కూడా తను తయారు చేసి అటువంటి ప్రకృతి కషాయాలు కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నాడు. కాబట్టి మీకు ఎటువంటి సలహా కానీ, సూచన కానీ, లేకుంటే ఏమైనా కషాయాలు కానీ కావాలంటే తప్పకుండా మీరు భాస్కర్ని సంప్రదించవచ్చు. సో అతని యొక్క వివరాలు అతని అనుమతితోటి మేము డిస్క్రిప్షన్లో మీకు పొందుపరుస్తాను. మీకు ఎటువంటి సాయం కావాలన్నా మీరు భాస్కర్ని సంప్రదించవచ్చు. భాస్కర్, చాలా చాలా ధన్యవాదాలు. మీ యొక్క విలువైన సమయాన్ని మా కోసం అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. నమస్తే.